Rise App, 1 lakh question bank, performance analysis, online classes by experts.
Chandrababu Naidu, Pawan Kalyan కలిసి నరేంద్ర మోదీకి, అమిత్ షాకి భారీ స్ట్రోక్ ఇవ్వబోతున్నారా? బాబు ఆదేశంతో Pawan Kalyan మోదీకి కొన్ని కండిషన్లు పెట్టారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అంటే ఇళ్ల నిర్మాణానికి సంబంధించి భారీ అవకతవకలు, అవినీతికి పాల్పడిందని దాని మీద సిబిఐ విచారణ జరిపించాలంటూ కూడా Pawan Kalyan గారు నరేంద్ర మోదీ గారికి లేఖ రాసిన నేపథ్యంలో ఈ లేఖ రాయడం వెనక చంద్రబాబు గారు ఉన్నారు, చంద్రబాబు గారే Pawan Kalyan తో దగ్గరుండి లేఖ రాయించారని, ఈ లేఖపై అలాగే పొత్తుపై క్లారిటీ రావాలి అంటే వారి మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సిందే వైసీపీ మీద అని Pawan Kalyan గారు మోదీ గారికి కొన్ని కండిషన్స్ పెట్టారంటూ ఒక వార్త చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏంటి సార్ ఈ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే కృష్ణ గారు, ఇప్పుడు Pawan Kalyan గారు అనేది ఒక ప్రాంతీయ పార్టీ, తర్వాత ఆయనకి ఎలక్షన్ గుర్తింపు కూడా ఇప్పుడు పార్టీకి లేదు, సింబల్ కూడా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే బీజేపీ అనేది ఒక జాతీయ పార్టీ, ఆల్రెడీ కేంద్రంలో అధికారంలో ఉంది, చాలా రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. మొన్న నార్త్లో ఒక 3 స్టేట్లో కూడా మళ్ళీ కొత్తగా అధికారంలోకి వచ్చింది. అది ఒక ఎలిఫెంట్ లాంటిది. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే మరి ఈయన ఏ స్థాయిలో ఉండాలనేది మీరు ఆలోచించుకోండి. Pawan Kalyan గారిని ఆంధ్రప్రదేశ్లో,
అంటే బీజేపీ ఇటు ఆంధ్రప్రదేశ్లో tdp janasena పొత్తులో భాగం కాబోతుంది, భాగం అవ్వాలని నరేంద్ర మోదీ గారు ఉవ్విళ్ళూరుతున్నారంటూ కూడా గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. ఆ నేపథ్యంలోనే వాళ్ళని పొత్తులో కలుపుకోవాలంటే ముందు వైఎస్ఆర్సీపీ మీద చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకుంటేనే మేము పొత్తులో భాగం అవుతామంటూ కూడా Pawan Kalyan గారు మోదీ గారికి స్పష్టంగా చెప్పారని ఒక కండిషన్ పెట్టారంటూ కూడా వార్త.
అవును నిజమే.
అది నిజమే అంటారా?
అంటే ఇప్పుడు బీజేపీ ఒక జాతీయ పార్టీ అండి, వాళ్ళు వ్యూహం వేరేగా ఉంటుంది. వాళ్ళు రెండు గుర్రాలను కూడా ఒకేసారి స్వారీ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ tdp గెలిస్తే tdp బలం ఉపయోగపడుతుంది వాళ్ళకి అక్కడ, లేదు ఇతను వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే జగన్మోహన్ రెడ్డిని ఉపయోగించుకుంటారు.
వైఎస్ఆర్సీపీ గెలిస్తే
వాళ్ళకి ఇద్దరి మీద సమప్రేమే ఉంటుంది.
ఓకే
అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు, అన్ని బిల్లులకి అడిగినా అడగకపోయినా మద్దతు ఇస్తున్నాడు అన్న దీంతో ఆయన్ని ముద్దు చేశారు దత్తపుత్రుడని.
ఓకే, అంటే రెండు పడవల మీద కాలు పెట్టారా బీజేపీ వాళ్ళు?
రెండు పడవల మీద వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు అదే గేమ్ ఆడుతున్నారండి. ఇప్పుడు ఆయన ఉవ్విళ్ళు ఊరొచ్చు తెలుగుదేశం పార్టీతో చేరాలని, కానీ తెలుగుదేశం పార్టీ ఉవ్విళ్ళు ఊరతలేదు అక్కడ. సున్నితంగా ఎలా దీన్ని తప్పించాలనే అంశం మీదే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసి తీవ్రంగా దెబ్బతిన్నారు. అటువంటి దెబ్బ ఇప్పుడు తినకూడదనేది వాళ్ళ ఉద్దేశం. అందులో అక్కడ వాళ్ళకున్న పర్సంటేజ్ బీజేపీకి 0.5% అండి. 0.5% అంటే ఉన్నట్ట లేనట్ట?
అంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో Bharatiya Janata Party percentage vote bank పెరిగిందని, గతంలో 0.5% ఉండేది, ఈసారి 2.5%కి పెరిగిందంటూ కూడా ఒక వార్త వచ్చిన నేపథ్యంలో
అంటే ఒకటి కృష్ణ గారు, రాష్ట్ర విభజన టైంలో కాంగ్రెస్ కన్నా కూడా worst role, dirty role BJP play చేసింది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల నిశ్చిత అభిప్రాయం. ఆ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు దుష్పరిపాలనని సమర్థిస్తూ వచ్చింది. తను రాజకీయ ప్రయోజనాల కోసం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ దెబ్బతింటున్నా, రాజధానులు మూడని చెప్పి అమలు కాని ప్రకటనలు చేస్తున్నా, ప్రజలను మభ్య పెడుతున్నా, తర్వాత ఇక్కడ పరిశ్రమల స్థాపన పట్ల కూడా పక్షపాత ధోరణితోనే బీజేపీ వ్యవహరించింది. పెట్టుబడులు ఇక్కడ ఏమీ ప్రోత్సహించలేదు. తర్వాత ఆర్థికంగా అనేక అరాచకాలుగా, అంటే క్రమశిక్షణ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నా కూడా ఆర్బీఐ ద్వారా ఎన్నిసార్లైనా కూడా నిబంధనలు అతిక్రమించి కూడా ఆర్థిక సహాయం అందించింది. ఇట్లా అనేకమైన ఫిర్యాదులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బీజేపీ మీద ఉన్నాయి. కాంగ్రెస్ కన్నా కూడా వ్యతిరేకత ఎక్కువ బీజేపీ మీద ఉంది. ఆయన రాజధాని శంకుస్థాపనప్పుడు ఒక కుండలో, చిన్న కుండలో మట్టి కొన్ని నీళ్లు తీసుకొచ్చి అదేదో సెంటిమెంటల్గా ఇవ్వటం తప్ప ఆర్థికంగా భరోసాగా చేయలే. నిబంధనలకు మించి కూడా ఫండ్స్ ఇచ్చాడు.
ఓకే.
అంటే వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పడి ప్రజల్లో అప్రతిష్ట పాలు కాకుండా ఈ స్కీములకి, అది ప్రజల్లో వ్యతిరేకత భావన ఉంది ప్రభుత్వం మీద. ఈ అప్పు అంతా పెరగటం వలన ఎవరు సఫర్ అవుతారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు సఫర్ అవుతారు. బీజేపీ ప్రభుత్వం కాదు, బీజేపీ పార్టీ సఫర్ అవ్వదు.
ఓకే.
కాబట్టి ఒక తండ్రి పాత్రలో ఉన్న బీజేపీ కొడుకు ఎవరన్నా దూబరా చేస్తుంటే దాన్ని ఆపాలి, తప్పులు చేస్తుంటే ఆపాలి.
అవును.
కానీ అవన్నీ కూడా ఒక ధృతరాష్ట్రుడిలాగా కళ్ళు మూసుకుని మోడీ గారు ఈయన్ని ప్రోత్సహించి దాని మూలాన ప్రజలు నష్టపడ్డారు. అనేకమైన దాడులు అన్ని వర్గాల మీద జరిగినా కూడా రాష్ట్రపతి భవన్ నుంచి లెటర్లు వచ్చినా కూడా చర్య తీసుకోమని ఈ ప్రభుత్వం ఎక్కడ స్పందించిన దాఖలా లేదు.
అవును.
కాబట్టి ఇవి బీజేపీ జారాలనుకున్నా కూడా తెలుగుదేశానికి కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, అంటే కొన్ని భయాలు ఉన్నాయి. ఈ పార్టీ చేరటం వలన ఈ వ్యతిరేకతను కూడా మనం మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఇవాళ తెలుగుదేశానికి స్పష్టమైన విజయ అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు అనేక సర్వే సంస్థలు చెప్తున్నాయి. అసలు ప్రజలు ఇప్పుడు ముంజేతి కంకణానికి అర్థం ఎందుకండి, కనపడుతుంది కదా. ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలే తిరుగుబాటు చేశారంటే వైఎస్ఆర్సీపీలో ఇక ఆ పార్టీ గెలిచి బొడ్డును పడే పరిస్థితి లేకే కదా.
అవును.
మునిగిపోతున్న పడవలోంచి ఎవడైనా బయటకు దూకేస్తాడు. అదే సిగ్నల్ మనకి, నీళ్లు లోపల నుంచి ఊరుతున్నాయి, ఇక ఈ పడవ మునిగిపోతుందని.
ఓకే.
అట్లాగే ఇప్పుడు తెలుగుదేశంకి అంత అవసరం లేదు. కానీ మీరు అన్నట్టు ఈయన కొన్ని నిబంధనలు పెట్టాడు అంటున్నారు కదా, షరతులు పెట్టాడు అంటే కనీసం ఎలక్షన్లన్నా నిష్పక్షపాతంగా జరిపిస్తే వీళ్ళకి మేలు జరుగుతుందండి. వాళ్ళు పెద్ద చేయాల్సిందేం లేదు. అట్లాగే ఇప్పుడు ఈ కుంభకోణాలు ఉన్నాయి కదా, ఈ కుంభకోణాల గురించి బీజేపీకి ఆల్రెడీ తెలుసు.
ఓకే.
కానీ దత్తపుత్రుడు అయ్యాడు అక్కడ చీఫ్ మినిస్టరు. ఏం చర్య తీసుకుంటాడు? ఈయన లెటర్ రాయకముందు ఆయనకు తెలియదనే అన్నీ తెలుసు. కాబట్టి ఈయన Pawan Kalyan గారు రాసిన లెటర్ పట్టుకుని మోడీ గారు పరిగెత్తుకుంటా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ విచారణకు ఆదేశిస్తారని మనం ఆశించలేము. మోడీ గారు కానీ
ఓకే, అంటే చర్యలు తీసుకునేటువంటి దిశగా అడుగులు వేయరంటారా మోదీ గారు? మరి
దత్తపుత్రుడని ఆమె ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు కదా,
అంటే ఇప్పటికే janasena తో పొత్తులో ఉన్నారు భారతీయ జనతా పార్టీ.
పొత్తుంటారండి, అప్పుడు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి, janasena బలం ఎక్కువ ఉంటుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వెయిట్ ఎక్కువ ఉంటుందా ఆంధ్రప్రదేశ్లో? ఇవాళ యాజ్ is position.
అధికార పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బలం.
అవును. తర్వాత 22 మంది ఎంపీలు ఉన్నారు. అనేక ప్రజా వ్యతిరేక బిల్లుల్లో మిగిలిన పార్టీలు సపోర్ట్ చేయకపోయినా వీళ్ళని అడగకపోయినా వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చారు.
అంటే అధికారం చేతులు మారబోతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పును కోరుకుంటున్నారు, రానున్న ఎన్నికల్లో tdp janasena కూటమే అధికారం దిశగా అడుగులు వేయబోతుంది కాబట్టి అది గ్రహించినటువంటి మోదీ గారు వీళ్ళతో పొత్తు పెట్టుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోక తప్పదు అనేది కొంతమంది వాదన.
అది తెలుసు, అది తెలుసండి, వాళ్ళకి తెలుసు, తీసుకోవాలి వాదనే. కానీ వాళ్ళకి తెలుసు tdp రాబోతుందని. కానీ ఒక చిన్న రిస్క్ ఏంటంటే ఇంకా కొంత సీట్లు వాళ్ళు కూడా సాధిస్తారని కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఆ సీట్లు కూడా అవసరమైతే మేము తీసుకోగలుగుతాం రేపు అక్కడ అవసరానికి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి మీద అంత అవుట్ ఆఫ్ వే వెళ్ళి చర్య తీసుకుంటారని అనుకోం. ఇప్పుడు అందుకని బీజేపీ ప్రెసిడెంట్ చైర్పర్సన్ పురంధరేశ్వర్ గారు రాయలేదా లిక్కర్ స్కాము 60,000 కోట్ల రూపాయలు జరుగుతుందని, కుంభకోణం జరిగిందని?
కుంభకోణం జరిగిందని.
ఇప్పుడు అది కూడా చర్య తీసుకోవడానికి తగును కదా, అర్హత కలిగిన అంశమే కదా. అప్పుడు ఇవ్వలేదు కదా. వాళ్ళ సొంత పార్టీ అధ్యక్షురాలు చేస్తే ఏని ఎంక్వైరీ పవన్ గారు చేస్తే వేస్తారని అనుకోగలుగుతాం మనం.
ఓకే.
కాబట్టి అక్కడ కొంచెం డబుల్ గేమ్ ఆడుతుందండి బీజేపీ. Pawan Kalyan గారు ఏంటంటే పాపం ఆయన అంటే అంత రాజకీయ అనుభవం లేదు కాబట్టి ఎప్పటికప్పుడు వాడుకుని వదిలేస్తున్నారు ఆయనకి.
అంటే 5వ తేదీ Pawan Kalyan గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఢిల్లీలో ఈ పొత్తులపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. సో పొత్తుల మీద క్లారిటీ ఇవ్వాలి అంటే ముందు వైసీపీ మీద మీరు చర్యలు తీసుకోండి, ఆ తర్వాత మేము పొత్తు మీద క్లారిటీ ఇస్తామంటూ కూడా Pawan Kalyan మాట్లాడబోతున్నారు అనేది ఒక రకమైన టాక్.
చూద్దామండి. ఇప్పుడు వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈయన్ని తృప్తిపరిచి పంపిస్తారా, లేదు మీరు అన్నట్టు మోడీ నేను డిఫరెంట్ పర్సన్, ఇప్పుడు గతంలో లాగా కాదు, వైఎస్ఆర్సీపీ మీద నేను సిబిఐ ఎంక్వైరీ చేయించి తీసుకెళ్ళి జైల్లో పడేస్తాను, ఇంకా పాత కేసులు కూడా నాకు గుర్తున్నాయి అంటాడా? చూద్దాం. మరి మోడీ గారు అంత తొందరగా Pawan Kalyan గారు రాసిన లెటర్ మీద ఒళ్ళంతా పూసుకుంటాడని అయితే నేను అనుకోవట్లేదు.